పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్తో పాటు నియోజకవర్గ ప్రాంతాల్లో రోడ్డు మరియు మౌలిక వసతులకు రూపకల్పనే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఇరవై ఆరవ డివిజన్ మార్కండేయ కాలనీ కృష్ణ టెంపుల్ ఏరియాలో ఎనిమిది లక్షలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు.
ఇరవై ఆరవ డివిజన్లో పట్టణ ప్రగతి భాగంగా మరి ఇక్కడ దాదాపు ఎనిమిది లక్షలతోటి ఒక రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. రామగుండంలో ఉన్నటువంటి నియోజక కార్పొరేషన్లో ప్రతి డివిజన్లో రోడ్స్, డ్రైనేజీలు, ప్రధాన రహదారులు అన్నీ కూడా చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వేడుకున్న వెంటనే మా మంత్రివర్గ సహచరులు అందరూ కూడా సహకరించి గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు దాదాపు నూట ఇరవై కోట్లకు గాను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అదే మాదిరిగా డిఎంఎఫ్టి అన్నీ కలుపుకొని ప్రతి వాడలో రోడ్లు వేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పటికే ఈ వారం ఈ ఈడ ఒక కోటి నలభై లక్షలతో ఈ డివిజన్లో రోడ్స్ ఇవ్వడం జరిగింది. వాడలు వాడలుగా అన్ని రోడ్లు కూడా పూర్తి చేసి మార్కండేయ కాలనీ నుంచి రూత్ నగర్ వరకు ప్రతి ఒక్క స్ట్రీట్లో రోడ్లు వేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం. మా సోదరులు, మా గౌరవ మేయర్ గారు డాక్టర్ అనిల్ గారు వారి యొక్క సారథ్యంలో, వారి స్థానిక కార్పొరేటర్ సోదరుడు దయాకర్ వారి యొక్క విన్నపం మేరకు మరి ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అదే మాదిరిగా మా సోదరి వారు కూడా ఎప్పటికప్పుడు ఈ ప్రాంతంలో సాంబమూర్తి వాళ్ళు చెప్పడం, ప్రధానంగా శ్రీనివాస్ గారు ఈ వాడల గురించి రోజు చెప్తా ఉన్నారు. తప్పకుండా అన్ని ప్రాంతాల్లో విడతల వారీగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ రామగుండం ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాం. మేక్ my city beautiful అనే ఒక కాన్సెప్ట్ తోటి మేయర్ గారు ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నారు. ప్రతి ఒక్క పౌరుడు రామగుండంలో నివసించేవాడు ఇది ఈ యొక్క స్లోగన్ని పాటించాల్సిన అవసరం ఉంది. మేక్ my city beautiful అంటే మన నగరాన్ని మనం అందంగా చేసుకునే కార్యక్రమంలో మీ ఇంటిని ఎంత అందంగా పెట్టుకుంటారో మీ వాడను, మీ డివిజన్ను, మీ ఈ కార్పొరేషన్ను మంచి చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని అందరినీ మీ ద్వారా పిలుపునిస్తాం.